అమ్మ మొదటగా అసలు ఈ అవకాశం ఎట్లొచ్చింది మీకు మొదట ఆడాలి ఈ అవకాశం నాకు ఫస్ట్ భూతం రమేష్ వాళ్ళమ్మ మన ఊరికి వచ్చింది అన్నట్టు వాళ్ళమ్మ ఈ ఊరికి రేణుకమ్మ అని చుట్టాలు ఉంటారు వాళ్ళు అయితే వాళ్ళ ఇంటికి వచ్చింది వాళ్ళ ఇంటికి వచ్చి ఊర్లో పాటలు పాడుతు రాటగారా బాగా పాడతారంట పిల్లరాదరాని అన్నదట అంటే నన్ను పిలుసుకపోయారు తెలుసుకపోతే సెల్ల పాటిపించుకొని పోయిరు సెల్లు పాటిపించుకొని పోతే రమేష్ ఈని అమ్మ బాగా పాడుతుంది వాయిస్ బాగుంది అమ్మది అమ్మని ఇంటర్వ్యూ చేయాలని అన్నాడట అని నాకు ఫోన్ చేసిండు ఇంటర్వ్యూకి వస్తాం అమ్మ అని ఫోక్ స్టార్ నుంచి వస్తామని అంటే రండి నాన్న ఇంకొక రోజు వచ్చారు ఫోక్ స్టార్ నుంచి పరమేష్ వీడియో వాళ్ళందరూ వచ్చారు అన్నట్టు అంత సాయి వాళ్ళంతా ఉంటారు వాళ్ళందరూ వచ్చారు వచ్చి నైట్ పదకొండున్నరకు వచ్చి రెండు గంటల దాకా ఇంటర్వ్యూ తీసుకొని పోయిరు నైట్ తీసుకొని పోయిరది పొద్దుగులు అక్కడ ఏమన్నా సూర్యాపేట పోయిరట అక్కడ చేసుకురాట ఆ నైట్ ఏమి వచ్చారు వచ్చి చేసుకొని పోయిరు అలా ఒకటి మహేశ్వర సాంగ్ బాగా వైరల్ చెరుగట్టు రామలింగాని రామలింగా అది వైరల్ అయితే ఆ పాట పాడిపోయడానికి నన్ను అన్నట్టు హైదరాబాద్ అవకాశం ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు సాంగ్స్ పాడుతున్నారు కదా ఇప్పుడు మూవీస్ లలో కూడా ఏమైనా పాట పాడిరా మూవీస్ లో పాడిన తల్లి పాడిన రెండు పాటలు పాడిపించిండు మూవీస్ లో కాకపోతే ఆ సినిమా ఆ పేరు నాకేం తెలియదు కానీ శరణార్జున్ గారే పాడిచ్చు ఇంకా ముందు ముందు మూవీస్ల ఆఫర్ వస్తే చేస్తారా ఏ అవకాశం వచ్చినా వదులుకో ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ బతుకమ్మ కూడా వస్తుంది రెడీగా ఉన్నది రెడీగానే ఉన్నాయి ఎట్లా మీరే రాసుకుంటారా ఎట్లా పాటలు రాసినవి కూడా రాసినవి కూడా పాడతారు మీ ఒంక ఇప్పుడు ఈ పాట అయితే మీది మంగ్లితో పాడారు కదా అది మీ పాటే కదా నా అది నా పాటే ల సాంబయ్య కూడా కొంత లాస్ట్ రాసిండు చరణ్ అర్జున్ గారు రాసిండు ముందలైన లైన్లు ఉన్నాయే అవును అన్న కూడా మన నల్గొండ చరణ్ అర్జున్ అన్న కూడా ఎవరికైనా అవకాశం కావాలి ఇట్లా నేను పాడుతా అంటే ఉంటాడు ఆయన హెల్ప్ చేయడానికి తెలుసు నాకు కూడా అన్న చాలా మంచిది అసలు తను ఇంకొకటి ఇప్పుడు కోలాటాలు ఇప్పుడు పాత జమానులో నుంచి కోలాటాలు అనేవి వస్తుండేవి సో ఇప్పుడు అసలు ఈ జనరేషన్ లో ఇవి లేవు ఎక్కువ అంటే మీరు ఇప్పుడు ఏం చెప్పబోతారు అంటే దాని గురించి మీరు ఏం చెప్పబోతారు అంటే ఎవరైనా సరే ఆ ఇండ్ల నుంచి బయటకు వెళ్ళకుండా ఉన్నోళ్ళు ఉన్నారు కదా కోలాటాలు అంటే అసలు బయటకు ఆడోళ్ళు ఎందుకు వెళ్ళేది అవును ఏదో ఆ దేవుడు అదృష్టం కొద్ది ఆ కోలాటాలు అనేది బయటకు రాబట్టికి ఆడోళ్ళు వేయడం చేయడం పాడడం అవకాశాలు దాని పుణ్యాన అందరు కూడా వెళ్ళగలుగుతారు అన్నట్టు అంత ముందు లేనప్పుడు ఆడవాళ్ళు వెళ్ళాలంటే భయపడేది అవును ఈ జనరేషన్ లో కూడా తగ్గిపోయిన అసలు అప్పట్లో ఉండేలేండి ఊర్లల్లో కోలాటాలు ఎక్కువ ఉంటుండే ఇప్పుడు ఇప్పుడు తగ్గిపోయినాయి ఎక్కువ ఈ సాంగ్స్ ఇవన్నీ వచ్చేసరికి తగ్గిపోయాయి ఇప్పుడు మళ్ళా ఇట్లాగానే అప్పుడు బానే ఉండేది ఒక ఫోక్ సాంగ్ పాడండి అమ్మా మీరు కోలాటలలో పాడుతుంటారు కదా ఒకటి పాటండి కోలాటల గోడే సగుంత కాడా హుజురాల వాన గురిసే వద్దు పోర సార సమురానందగాడా హుజురాల వాన గురిసే వద్దు పోర సార సమురానందగాడా కట్ట మీద కత్తి మెరుపు ఒలల్ల నా చేప మెరుపు వంతనున్న తెల్ల గుడ్డ ఉన్న కాడ మెరుపు రా నా అందగాడా చుట్టు పట్ట మాంసం వలల్లా చూడబోతే కనరాదు కానొచ్చ కొండలకు అది వాడేది కోలాటాల నిజంగా చాలా బాగా వాడారు ఇంకా ఇంకేమన్నా ఉన్నా ఇప్పుడు ఇంకా వచ్చేవి ఇంకా సాంగ్స్ ఏమన్నా సాంగ్స్ పాడ అంటే అన్ని పాడతా అన్ని తెరలవి పాడుతానట్టు ఇప్పుడు కోలాటాల మీద నాట్లలో అయినా అన్ని పాడతా అమ్మ ఇంకొకటి మీరు పొలాలలో వెళ్తుంటారు కదా ఇప్పుడు వెళ్తున్నారు ఏమన్నా పొలాలకి లేదు రా పది సంవత్సరాలు కోలాటాలు నేర్పి నేర్చుకున్నా నేర్పిస్తున్నా ఈ నాటలకు ఇట్లా అన్ని బంధు పది సంవత్సరాల నుంచి నాట్లలో పోయేటప్పుడు పాటలు పాడతారు కదా అందరు కలిసి అట్లా వాడండి ఒకటి అది వాళ్ళ మరి బాయి కాడా మారు మల్లె మరి తోటకాడా అమ్మాయి ఎవరే కమ్మోరి కాంతా బంగర సేత పట్టింది బంగర సేత పట్టింది మామనీలకు బయలుదేరింది అయ్య ఎలమాల రాజా బంతులేమో మరి కట్టినాడు బంతులేమో మరి కట్టినాడు రంతులేమో మరి సాగినాయి ఇది బాడేది ఇది ఊరు ఊరుగేటోడా ఉల్లిగడ్డలమ్మెటోడా ఎంత కొకి లాయిస్తావో మాల ఎంత కులాయిస్తావో మాల లయాదయ్యా పావులాకు పావకీల వరదాకు వారకీల నీనిస్తగాని కొంట వాళ్ళయాదమ్మ నీనిస్తగాని కొంట వాళ్ళయాదమ్మ చిన్ననాడు మనము గూడే శిలకాల బాయిదీస్తే ఎలకాలు మూటదోలనో మాలయాదయ్యా ఎలకాలు మాలల మాలయాదయ్యా ఇవన్నీ వాడుకునేది ఆ ఇప్పుడు మీరు పాటలు పాడి ఇప్పుడు మంగ్లీతో మీరు పాట పాడారు కదా ఆ సాంగ్ పాడినప్పుడు గాని మీ ఫీలింగ్ ఏంటి అంటే అక్కడ షూట్లలో ఉన్నప్పుడు ఫోటోలు సెల్ఫీలు అడిగిరా ఆ ఓ అమ్మాయి ఈ బోనాల సాంగ్ అప్పుడేమో లెగరా సాంబయ్య పాడింది ఈ అమ్మనే ఈ అమ్మనే చాలా బాగా పడింది అని అన్నారు మళ్ళీ ఈ బోనాల సాంగ్ వచ్చినాక అసలు సాంగ్ బోనాల సాంగ్ పాడింది ఈ ఎక్కడ పోయినా మిర్యాలు కూడా పోయినా కూడా ఈ పాట పోయినావు కదా నువ్వే బాగవాడిరమ్మ బాగవాడిర ఒకటే అంటారు ఇట్లా అడుగుతారు సెల్ఫీలు మంచిగా మీకు ఎట్లా అనిపించేది చాలా అసలు ఫుల్ హ్యాపీ టచ్ లో ఉన్నారమ్మా లేదురా అవునా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పెద్ద పెద్ద సార్ వాళ్ళతో ఇప్పుడు పిలిపించి మీకు సాంగ్ పాడండి అంటే పాడడానికి రెడీగా ఉన్నారు ఇప్పుడు మన రీసెంట్ గా బలగం మూవీ వచ్చింది చూసారా మీరు బలగం మూవీలో సాంగ్స్ వచ్చినప్పుడు అరే నేను అందులో ఉంటే బాగుండే నేను ఇట్లా మాడితే బాగుండే అన్న ఫీలింగ్ వచ్చింది అట్లానే అనిపిస్తుంది నేను చాలా సార్లు కూడా అనుకునేదాన్ని నేను నా వాయిస్ ఇంత బాగుంది అంటారు నాకు ఇట్లా అవకాశం నాకు ఎందుకు రావట్లేదు అని ఊరి అనుకునేదాన్ని నేను కూడా ఇట్లా వాడుతున్నాగా బాగుండు అనిపించేది కానీ దేవుడు నాకు అదే ఇచ్చిండు వస్తాయి ఖచ్చితంగా వస్తాయి అలాంటి అవకాశం కూడా మీ ఖచ్చితంగా తల్లి ఇంకా అమ్మ చెప్పండి ఫ్యామిలీ గురించి చెప్పండి మా ఫ్యామిలీ గురించి నా బిడ్డ నా కొడుకు వాళ్ళు మంచిగా నాకు అనుకున్నట్టే ఉంటారు నాకు అన్ని మంచి సలహాలు ఇస్తారు మంచి మంచి సలహాలు ఇస్తుంటారు ఇంకా మా సార్ అయితే ఫలాని పాట పాడు పలాని పాట పాడి మంచిగా పాట పాట అని గుర్తు చేస్తాడు కొన్ని కొన్ని పాటలు నాకు సపోర్టింగ్ బాగుంటది మీ అన్నారు కదా మీ చిన్నప్పటి నుంచి సో ఇట్లా మీరు స్కూల్ కి వెళ్ళారా వెళ్ళలే చిన్నప్పటి నుంచి అసలు స్కూల్ కు ఇంకా వెళ్ళడం అలాంటివి చదువు రాదు ఓకే చిన్నప్పుడు ఎలాంటి పాటలు వాడేవాళ్ళు చిన్నప్పుడు బాగున్నాయి అమ్మ బా అమ్మ ఎక్కువ పాడేది ఆడిమిడ్డ కావాలి ఆమె కావాలి ఆమె రోటికి రాసా పుండు కావాలి మన పోవాలే మండ కావాలి మన ఇంటి ఆ పాకు మందు కావాలి సకలింటి సెలవు గోడ్డ కట్టు కావాలి జొన్నల్ల దోకూదు జోడు రో కళ్ళు అన్నల్ల నంది పోగాన ఇది గిట్లా పాడేది మీరు ఫస్ట్ లో పాటలు పాడేటప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా అనేసి చుట్టుపక్కల వాళ్ళు అన్నప్పుడు మీకు ఎలా అనిపించేది బాధ అనిపించేదిరా కానీ అట్లా ఎవరు అనరు కదా ఇప్పుడైతే పాటలు పాడాలే అనేది మా ఊర్లో కూడా అందరికి కూడా సంతోషంగానే మా ఊరు కూడా అందరు కూడా కలిసికట్టుగా ఉండడం ఇక్కడ మీరు ఒక్కరైనా పాటలు పాడేది ఇంకా ఎవరైనా ఉన్నారా ఇట్లా పాటలు పాడతారు ఊర్లలో కూడా పాడతారు దాసరెడ్డి వెంకరెడ్డి వాడతాడు మసూద రెడ్డి వాడతాడు జానయ్య అని పాడతాడు వాళ్ళు భజన పాటలు ఇట్లా వాడతారు రెవెన్యూ వచ్చినా మన డబ్బులు వచ్చినాయి వచ్చినాయా